మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
ఐరోపా ఖండంలోని పలు దేశాల్లో రైతుల ఆందోళన చర్చనీయాంశంగా మారింది. ఈ ఆందోళనలు ఆయా దేశాల్లో అల్లకల్లోలం సృష్టిస్తూ ఉండగా దీనికి ఐరోపా యూనియన్ ఎన్నికలే టార్గెట్ గా మితవాద శక్తులు ఆరోపిస్తున్నాయి. అయితే ఆ దేశాల్లో వ్యవసాయం భారంగా మారడమే ఈ నిరసనలకు కారణమని విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు.
బ్రసెల్స్లో జరుగుతున్న ఐరోపా యూనియన్ సమావేశాల సందర్భంగా తమ నిరసన వెల్లడిస్తూ బెల్జియం, ఫ్రాన్స్, ఇటలీ తదితర దేశాల్లో రైతులు ఆందోళనకు దిగారు. నౌకాశ్రయాలు, ఇతర ఆర్థిక కేంద్రాల్లో లావాదేవీలను జరగకుండా చేశారు. అనేక చోట్ల ట్రాక్టర్లు, ఇతర వ్యవసాయ వాహనాలతో రోడ్లను దిగ్బంధనం చేశారు. అనేక చోట్ల పౌర జీవనానికి కూడా ఆటంకం కలిగింది. రైతుల సమస్యలను వినాల్సి ఉందని బెల్జియం ప్రధాని అలెగ్జాండర్ డెకరో అన్నారు. వాతావరణ మార్పుల నుంచి పర్యావరణ కాలుష్యం వరకు అనేక పెద్ద సమస్యలను వారు ఎదుర్కొంటున్నారని చెప్పారు. తీవ్ర వ్యతిరేకత వెల్లడవుతున్న కారణంగా దక్షిణ అమెరికా దేశాలతో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని తాత్కాలికంగా పక్కన పెడుతున్నట్లు ఫ్రెంచ్ అధ్యక్షుడు మాక్రాన్ ప్రకటించారు. ఐరోపా యూనియన్ పార్లమెంటు ఎన్నికలు త్వరలో జరగనున్నాయి. పార్టీలన్నీ సిద్ధమవుతుండగా ఇతర దేశాలకు చెందిన రైతులు పోరుబాట పడుతున్నారు. జర్మనీ, రొమేనియాలో, ఫ్రాన్స్, ఇతర దేశాల్లో రైతులు రోడ్డెక్కారు. అనేక దేశాల్లో వివిధ రూపాల్లో ఆందోళనలు జరుగుతున్నాయి. టిక్ టాక్ వాటిలో నిరసన వీడియోలతో ప్రచారం చేస్తున్నారు. ఐరోపా సామాజిక మాధ్యమాల్లో పదాల జాబితాలో రైతులు కూడా చేరిందంటే సమస్యల తీవ్రతకు అద్దం పడుతోంది. ఐరోపా యూనియన్ దేశాల్లో రొమేనియాలో అత్యధికంగా ముప్పై ఐదు లక్షల మంది రైతులున్నారు. జనవరి పది నుంచి వీరితో పాటు రవాణా రంగ కార్మికులు అనేక సందర్భాల్లో ఆందోళనలు చేస్తున్నారు. ప్రభుత్వానికి సమర్పించిన నలభై ఏడు డిమాండ్ల జాబితాలో డీజిల్ పన్ను తగ్గింపు, మోటారు వాహనాలపై పౌర సంబంధ బీమా ప్రీమియం తగ్గింపుతో పాటు ఉక్రెయిన్ సంక్షోభంతో వచ్చిన ప్రధాన అంశాలు ఉన్నాయి. ఐరోపా దేశాల్లో రవాణాకు పర్మిట్లు అవసరం. ఉక్రెయిన్ సంక్షోభంతో వాటిని ఎత్తివేశారు. దాంతో రవాణా ఖర్చులు తక్కువగా ఉండే ఉక్రెయిన్ వాహనాల నుంచి వచ్చిన పోటీని ఇతర దేశాల ట్రక్కుల యజమానులు తట్టుకోలేకపోతున్నారు. అంతేకాక అక్కడి నుంచి చౌకగా దిగుమతి చేసుకుంటున్న ధాన్యం వంటి వ్యవసాయ ఉత్పత్తుల కారణంగా మిగతా దేశాల్లో ధరలు పడిపోయి రైతాంగానికి గిట్టుబాటు కావడం లేదు. ఉక్రెయిన్తో రెండు చోట్ల సరిహద్దులను రైతులు దిగ్బంధించారు. వ్యవసాయ రంగంతో సంబంధం ఉన్న చిన్న మధ్యతరగతి వ్యాపారులు కూడా బాసటగా నిలిచారు. నాలుగు శాతం భూమిని సాగు చేయకుండా వదిలివేయాలని, పంటల మార్పిడి పద్ధతిని విధిగా పాటించాలని, రసాయన ఎరువుల వాడకాన్ని ఇరవై శాతం తగ్గించాలనే నిబంధనలను ఐరోపా యూనియన్ అమలు చేయనుంది.
దీంతో ప్రపంచంలో ఇతర రైతులతో చౌకగా వచ్చే దిగుమతులతో తాము పోటీ పడలేమని స్థానిక రైతులు చెబుతున్నారు. అంతేగాక ద్రవ్యోల్బణం కారణంగా తమకు నేరుగా ఇచ్చే నగదు విలువ కూడా తగ్గుతుందని ఆందోళన వెల్లడిస్తున్నారు. ఉక్రెయిన్ సంక్షోభం ఐరోపా అంతటా రైతాంగాన్ని ప్రభావితం చేయడంతో వారు వీధుల్లోకి వస్తున్నారు. ఉక్రెయిన్లో సగటు కమత విస్తీర్ణం వెయ్యి హెక్టార్లు కాగా ఐరోపా ఇతర దేశాల సగటు కేవలం నలభై ఒక హెక్టార్లు మాత్రమే. అందువల్ల గిట్టుబాటులో కూడా తేడా ఉంటుంది. ఉక్రెయిన్ దిగుమతులను నిరసిస్తూ పోలాండ్ రైతులు జనవరి ఇరవై నాలుగున దేశవ్యాప్తంగా ఆందోళన చేశారు. ఉక్రెయిన్ ధాన్యాన్ని ఆఫ్రికా, ఆసియా మార్కెట్లకు పంపాలి తప్ప ఐరోపా దేశాలకు కాదని పోలాండ్ రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఉక్రెయిన్ యుద్ధం కారణంగా ఇప్పటి వరకు స్పెయిన్, ఇటలీ, పోర్చుగీస్ రైతులు ప్రభావితం కాలేదని, అయితే పర్యావరణ రక్షణ చర్యలు వారిని కూడా వీధుల్లోకి తీసుకురానున్నాయని విశ్లేషకులు చెబుతున్నారు. స్పెయిన్, పోర్చుగీస్లో కొన్ని ప్రాంతాల్లో అనావృష్టి కారణంగా వ్యవసాయానికి వాడే నీటి పరిమాణం మీద ప్రభుత్వాలు ఆంక్షలు విధించాయి. జరిగిన నష్టాలకు తమకు పరిహారం ఇవ్వడం లేదని రైతులు విమర్శించారు. ఒక్కో చోట ఒక్కో సమస్య ముందుకు వస్తుండటంతో గత కొన్నేళ్లుగా వివిధ ఐరోపా దేశాల్లో రైతులు రోడ్లెక్కడం ప్రారంభించారు. పర్యావరణ పరిరక్షణలో భాగమంటూ నత్రజని వాయువు విడుదలను పరిమితం చేసేందుకు పూనుకోవడంతో రెండు వేల పంతొమ్మిదిలో నెదర్లాండ్ అంతటా రైతులు రోడ్లను దిగ్బంధించారు. ఉక్రెయిన్ డ్రైవర్లకు పర్మిట్ పద్ధతి పెట్టాలంటూ పోలాండ్ ట్రక్కర్లు సరిహద్దులను మూసివేసి అడ్డుకున్నారు. వ్యవసాయ సబ్సిడీల కోత ప్రతిపాదనలకు నిరసనగా జర్మన్ రైతులు వేలాది మంది బెర్లిన్ను దిగ్బంధనం చేశారు. జీవ వైవిధ్యం పేరుతో ఐరోపా యూనియన్ నుంచి సహాయం పొందాలంటే షరతులు పెడుతున్నట్లు చెప్తున్నారు. దీనివల్ల ఉత్పత్తి ఖర్చులు పెరిగి పోటీ ఎక్కువవుతోందని, దీంతో అటు వినియోగదారులు ఇటు రైతులు ఇద్దరూ నష్టపోతున్నారు. ఇటీవల జరిగిన ఒక సర్వేలో ఎనభై రెండు శాతం మంది పౌరులు రైతాంగానికి మద్దతు తెలిపారు. అనేక దేశాల్లో ప్రభుత్వాలు విఫలమైన కారణంగా మితవాద శక్తులు పేట్రేగిపోతున్నాయి. ఈ శక్తులు ఐరోపా యూనియన్ వల్లే అన్ని తరగతుల ప్రజలు సమస్యలను ఎదుర్కొంటున్నారని ప్రచారం చేస్తున్నారు. అయితే రైతుల సమస్యలు పరిష్కరించకుండా ఎవరెన్ని ప్రచారాలు చేసినా ఫలితం ఉండదని విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు.